రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్క రైతన్న కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి వీరాంజనేయ dairyfarm రాజమండ్రి దగ్గర నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, అట్లాగే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వీళ్ళ ఫామ్లో అయితే గేదెలు అయితే ఉంటాయని చెప్పారు. మీరు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. ఒకవేళ మీకు కావాలనుకున్న వాళ్ళు ఎలాంటి క్వాలిటీ గల గేదెలు ఉన్నాయి ఏంటి అని ఒకసారి వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా రావచ్చని కూడా చెప్పడం జరుగుతుందండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలుస్తూనే వెళ్ళండి. ఎందుకంటే ఒక గేదెను చూడగానే అది ఎన్నో అయితే ఉంటుంది, అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, దానికి మనం ఎంత రేట్ అనేది పెట్టాలనే విషయాలన్నీ కూడా తెలిసి ఉండాలండి. ఒకవేళ మీకు తెలియకపోతే కొత్తగా dairyfarm మొదలుపెట్టే వాళ్ళైతే మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్ అయితే తీసుకెళ్ళండి. కంగారు పడి ఎక్కడ కూడా అర్జెంట్ అర్జెంట్గా అయితే కొనుగోలు చేయొద్దండి. ఎక్కడ కూడా, నేను ఎక్కడైనా చెప్తున్నా, hyderabad చెప్తున్నా, ఆంధ్రలో, haryana ఎక్కడైనా కూడా మీరు కొంచెం టైం తీసుకోండి. మీరు అంత అంత లక్షలు పెడుతున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఎందుకంటే ఒక టూ డేస్ ఉండండి, అక్కడ ఉండండి. వాళ్ళు ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ, రూమ్ వాళ్ళు రూమ్ ఇస్తా అని చెప్తున్నారు, ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తామని కూడా చెప్ చెప్తున్నారండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదండి. మీరు రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా, డెలివరీ అయిన గేదెలకు దూడలు ఉన్నాయా, పా పాలు చెక్ చేసుకోండి. వాళ్ళు పాలు చెప్పిన ఇస్తున్నాయా చూసుకోండి. వాళ్ళు ఆరు ఆరు లీటర్లు పన్నెండు లీటర్లు అంటే ఉదయం ఆరు సాయంత్రం ఆరు ఇస్తున్నాయా, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకోండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ అయి ఉండవండి, మనం మాట్లాడుకోవాలి. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళాలి. వీరాంజనేయ dairyfarmలో మాత్రం వాళ్ళైతే చెప్తున్నారు కంపల్సరీగా మా దగ్గర ఉండండి అన్న, రెండు పూటలు కాదు మూడు పూటలు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి అని కూడా వీళ్ళు చెప్తున్నారు. ఉండడానికి కూడా రూమ్స్ అయితే ఫెసిలిటీస్ కూడా మేము ఇస్తామని కూడా చెప్తున్నారు. అట్లాగే రెండో ఈత మూడో ఈత గేదెలు అయితే ఎక్కువగా ఉంటాయంట. పాల కెపాసిటీ వచ్చేసి పన్నెండు నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ పాలు ఇచ్చే గేదెలు కూడా ఉంటాయని చెప్పారండి. ఇక రేటు విషయానికి వస్తే ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఎక్కడైనా కూడా రేట్లు అయితే ఎక్కువనే ఉంటాయి, పెరిగే ఉంటాయి కాబట్టి తొంభై వేల నుంచి అయితే లక్ష ముప్పై లక్ష నలభై వరకు ఉంటాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఈతను బట్టి దాన్ని దానికి ఆ పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది పెరుగుతుందండి ఎక్కడైనా. ఎందుకంటే ఎక్కువ పాలు ఇచ్చేదానికి ఎక్కువ రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. అందుకోసమనే ఇప్పుడైతే వీళ్ళ దగ్గర అయితే రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మాట్లాడుకోవాలండి. వాళ్ళు చెప్తే లక్ష రూపాయలు లక్ష ఇరవై చెప్తారు కానీ మనం మాట్లాడుకోవాలి. అది కూడా రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు. మంచి గేదెలు అయితే మా ఫామ్లో ఉంటాయని కూడా వీళ్ళైతే చెప్తున్నారు. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి దగ్గరుండి. వాళ్ళు మీకు నచ్చిన గేదెనే తీసుకోండి, అక్కడ బలవంతం ఏం లేదు. అక్కడ ఎక్కువ మీరు కంపల్సరీ ఇక్కడ తీసుకోవాలని కూడా వాళ్ళు అయితే ఏం చెప్పరు. మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే వేరే దగ్గర కూడా వెళ్ళొచ్చు, వేరే ఫామ్లో తిరగచ్చు, చూసుకోవచ్చు. ఇంకా నాలుగైదు ఫాములు తిరిగినాకనే వీళ్ళ ఫామ్కు రమ్మని కూడా చెప్తున్నారు వాళ్ళు. రేట్లు తెలుసుకున్నాకనే మా ఫామ్కు రండి అని కూడా వీరాంజనేయ dairyfarm రాజమండ్రి దగ్గర నుంచి మనకైతే ఈ వీడియో పంపించారండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే మీరు వెళ్ళే ముందు అయితే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చండి. వాళ్ళ ఫామ్లో ఎలాంటి buffaloes ఉన్నాయి ఏంటని ఒకసారి వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకున్న తర్వాతనే నేరుగా రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని చెప్పారండి. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి మీరు రెండు తీసుకుంటారా, మూడు తీసుకుంటారా, నాలుగు తీసుకుంటారా, ఎన్ని తీసుకుంటే అన్ని వెహికల్స్ అయితే సపరేట్ ఉంటాయంట. రెండింటికి ఒక వెహికల్, నాలుగింటికి ఒక వెహికల్, పదింటికి ఒక వెహికల్ ఉంటుందంట. ఆ వెహికల్స్ కూడా వాళ్ళు అక్కడ మాట్లాడతారంట. మీరైతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాట్లాడుకోవాలి, మీ దూరాన్ని బట్టి ఉంటుంది కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాట్లాడుకోండి. ఒక పది గేదెలు తీసుకుంటే మాత్రం ఒక వర్కర్ను కూడా పంపిస్తారంటండి. గేదెలు దించేటప్పుడు ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉండడానికి అయితే ఒక వర్కర్ను కూడా ఆ లారీతో పాటు పంపిస్తామని కూడా మనకి చెప్పడం జరుగుతుందండి. చూసుకోండి, ఎక్కడైనా కూడా రేట్లు అయితే పెరిగే ఉన్నాయి కాబట్టి మీరు అయితే బేరం మాట్లాడుకొని జాగ్రత్తగా కొనుగోలు చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.